ప్రజలందరూ నిజంగా జగన్ చూసి భయపడితే కనుక 40% ఓట్లు 11 సీట్లు వచ్చినాయంటే కూటమి అక్కడ ముగ్గురు కలవడం అంటే 55% వాళ్ళకి, 40% వీళ్ళకి. అయితే ఇప్పుడు జగన్ మళ్ళీ గెలుస్తాడేమో అన్నటువంటి భయం అయితే బాగా ఎక్కువగా ఉన్నట్టుంది. నిన్న దీపావళి సందర్భంగా సభల్లో కూడా చంద్రబాబు గారు అదే స్టేట్మెంట్, రాక్షసులు వచ్చేస్తాడు, మళ్ళీ గ్యాంబ్లింగ్ ఆడద్దు, ఖచ్చితంగా నన్నే నిలబెట్టాలా అని, శాశ్వతంగా మేముంటేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అన్నటువంటి, జగన్ వస్తే నాశనం చేసేస్తాడు. ఇటు పవన్ కళ్యాణ్ సేమ్ డైలాగులు, ఏదైతే 15 ఏళ్ళు కలిసి ఉండాలన్నది మొన్న స్టేట్మెంట్తో పాటుగా మారీచులతో జాగ్రత్తగా ఉండండి అంటే జగన్ నామస్మరణ లేకుండా ఒక్క పూట ఆగలేకపోతున్నారు. జగన్ వద్దు, జగన్ వద్దు, జగన్ వద్దు అన్నటువంటిది నిరంతరం ప్రచారంలోకి తీసుకెళ్లే ప్రయత్నిస్తున్నారు. జగన్ లేకపోతే రాష్ట్రం బాగుపడిపోతుందని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకుముందు ఏదో విధ్వంసం జరిగిపోయింది అనేటటువంటి అప్పుడు పత్రికల ద్వారా లేదా వాళ్ళ నోటి మాటల ద్వారా ఎట్లా ప్రచారం చేశారు. ఇప్పుడు లిక్కర్ ఇంటింటి దగ్గరికి చేరితే మంచినీళ్ళు ఎక్కడున్నా ఎతుక్కుంటుంటే, కరెంటు ఛార్జీలు కష్టాల పాలు చేస్తుంటే, ఇలాంటి ఇష్యూస్ అన్నిటి పక్కన పెట్టేసి సంక్షేమ పథకాల ఊసెత్తకుండా 2 ఇచ్చి 20 ఇచ్చినట్టు ప్రచారం చేసుకుంటుంటే అప్పుడు వచ్చినటువంటి పెట్టుబడుల్ని తప్పుడు ప్రచారం చేసి తక్కువ చేసి చూపించి అదానీలు వస్తే తప్పని చెప్పి ఇప్పుడు అదానీ గూగుల్తో ఒప్పందం చేసుకుని ఇక్కడ ముందుకు వస్తుంటే అబ్బో మేము సాధించామని చెప్పుకుంటూ ఇట్లాగా జగన్ అనేటటువంటి వ్యక్తి ఎక్కడ ఎదిగిపోతాడో ఎక్కడ పెరిగిపోతాడో తమ వైఫల్యాల వల్ల అన్నటువంటి ఉద్దేశంతో పవను బాబు నిరంతర స్టేట్మెంట్స్ అదే. ఇక్కడ సమస్యలు ఏంటంటే జగన్ అనేటటువంటి వాడు మళ్ళీ ఓడిపోతే అప్పుడు కాస్త కడుపు నిండుతుందేమో.